Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రోడ్డుపైకి చేపలు. కోనసీమ జిల్లా అంతర్వేది. అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి దేవాలయం జలమయమైంది. అంబేద్కర్ కోనసీమ జిల్లా nivas news. 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నదులు, కాల్వలు పొంగిపొర్లుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యే అవకాశం ఉండటంతో అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కాగా ప్రముఖ పుణ్యక్షేత్రం సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం జలమయమైంది. వరద నీటిలో ఉన్న చేపలను స్థానికులు రోడ్లపై వలలు వేసి పట్టుకుంటున్నారు. చేపలు రోడ్డుపైకి రావడంతో వాటిని చూసేందుకు జనం పోటెత్తారు.
ఐదు చేస్తున్నారు ఎంత జల్లుందో ఏ దిదారాల.